టీవీ నైన్ ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. అందరికీ హోలీ పౌర్ణమి శుభాకాంక్షలు. మనకి పురాణాల ప్రకారం ఫాల్గుణ మాసం విష్ణు ప్రీతికరం అని శాస్త్రం. అందులోనూ జ్యోతిష్ శాస్త్ర ప్రకారం పౌర్ణమి రోజు పూర్వ ఫాల్గుని లేదా ఉత్తర ఫాల్గుని నక్షత్రానికి దగ్గరగా చంద్రుడు ఉండడం చేత ఈ మాసమునకు ఫాల్గుణ మాసం అని పేరు. అటువంటి ఫాల్గుణ మాసంలో ఫాల్గుణ పౌర్ణమి హోలీ పౌర్ణమి, వసంత పౌర్ణమి, కామదహనం జరిగిన కామదహన పౌర్ణమి అని శాస్త్రాలు తెలియజేశాయి. అటువంటి హోలీ పౌర్ణమికి సంబంధించినటువంటి పురాణ విషయాలను మనం తెలుసుకుందాం. ఫాల్గుణ మాసం శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవిని పూజించడానికి ఉత్తమమైన మాసం అని. ఈ మాసం ముఖ్యంగా పయోవ్రతం వంటి వ్రతాలు, ఈ మాసంలో క్షీరాన్నాన్ని శ్రీ మహావిష్ణువుకి ఈ మాసం అంతా కూడా సమర్పించి పయోవ్రతాన్ని మొదటి పదిహేను రోజులు, కొన్ని ప్రాంతాల్లో మొదటి పన్నెండు రోజులు ఆచరించడం మనం చూస్తాం. అటువంటి ఫాల్గుణ మాసంలో ఫాల్గుణ పౌర్ణమి రోజు ఉత్తరా ఫాల్గుని నక్షత్రంలో లక్ష్మీదేవి ఆవిర్భవించినట్టుగా కూడా కొన్ని పురాణాలు తెలియజేస్తున్నాయి. దీన్ని ఫాల్గుణోత్తర అనేటువంటి విషయాన్ని కూడా చెప్పాయి. అలా లక్ష్మీదేవి ఉద్భవించడం చేత ఈరోజు లక్ష్మీదేవి పూజలు చేయడం ఫాల్గుణ మాసంలో ఉత్తరా నక్షత్రంతో పౌర్ణమి ఉన్నప్పుడు చేయడం సాంప్రదాయం. ఈరోజు లక్ష్మీదేవిని పూజించినటువంటి వారికి అలక్ష్మి ఉండదని శాస్త్రం. అలాగే ఫాల్గుణ మాసానికి ఉన్నటువంటి మరొక విశిష్టత, ఫాల్గుణ మాసం మనకి పురాణాల ప్రకారం ఫాల్గుణ మాసంలో ఫాల్గుణ మాస శుక్లపక్ష అష్టమి రోజు ధర్మరాజు జన్మించాడు. త్రయోదశి రోజు భీముడు, దుర్యోధనుడు వంటి వారు జన్మించారని, ఫాల్గుణ పౌర్ణమి రోజు అర్జునుడు జన్మించాడని మనకి మహాభారతం చెబుతోంది. అర్జునుడు వంటి వారు జన్మించడం చేత ఈ ఫాల్గుణ పౌర్ణమికి ఫాల్గుణ మాసానికి అంతటి విశిష్టత వచ్చింది. నరనారాయణులో ఒకటైనటువంటి అర్జునుడు ఫాల్గుణ పౌర్ణమి రోజు జన్మించడం చేత ఈ మాసం చాలా ప్రత్యేకమైనది. మనకి కృతయుగంలో హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షులు అనేటువంటి రాక్షసులు ఉండేవారు. వారు విష్ణు భక్తుల్ని పీడించడం, విష్ణువుని చంపాలనేటువంటి ఉద్దేశంతో ఉండడం. అలా హిరణ్యాక్షుడు ఈ భూమిని అంతటినీ కూడా హింసిస్తూ ఉంటే శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో వచ్చి హిరణ్యాక్షుడిని సంహరించెను. అది తెలుసుకున్నటువంటి హిరణ్యకశిపుడు ఇంకా కోపంతో విష్ణువుని ఏదో రకంగా పట్టుకుని చంపాలని ప్రయత్నం చేసి సఫలీకృతం అవ్వలేక ఉండగా హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు జన్మించి ప్రహ్లాదుడు విష్ణు భక్తుడే ఉన్నాడు.
ప్రహ్లాదుల్లోనే విష్ణువు దాక్కుని ఉన్నాడనేటువంటి అనుమానంతో ప్రహ్లాదుడిని చంపడానికి అనేక ప్రయత్నాలు చేసి అన్నీ విఫలమయ్యాయి. ఎప్పుడైతే ఈ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయో ఒకానొక సమయంలో హిరణ్యకశిపుడు తన చెల్లి అయినటువంటి హోళికని ఇంటికి పిలిచి గౌరవించి, నీ దగ్గర దివ్య శక్తులు ఉన్నాయి, నువ్వు నువ్వు గనక అగ్నిలో దూకిన అగ్ని నిన్ను దహించదు, నా కొడుకైనటువంటి ప్రహ్లాదుణ్ణి అగ్నిలో దూ తీసుకుని దూకు, అతను సంహరింపబడతాడు, నీవు బతికిపోతావు. ఈ రకంగా ప్రహ్లాదుణ్ణి విష్ణువుని సం మనం సంహరించేద్దామని చెప్పగా హోలిక కూడా విష్ణు ద్వేషి అవ్వడం, విష్ణు భక్తుల్ని అందరినీ హింసించడం వంటి చేస్తూ ఉండడం చేత ఆ రోజు ప్రహ్లాదుణ్ణి ఫాల్గుణ పౌర్ణమికి ముందు రోజు ప్రహ్లాదుని పట్టుకుని అగ్నిలోకి దూకినది. ప్రహ్లాదుడు శ్రీమన్నారాయణని నామస్మరణం చేయడం చేత హోలిక దగ్గర ఉన్నటువంటి అగ్నిలో దహింపలేనటువంటి శక్తి ప్రహ్లాదుడికి వచ్చి హోలిక తన శక్తిని కోల్పోయి అగ్నిలో హోలిక దహించిపోయింది. ప్రహ్లాదుడు తిరిగి బయటకు వస్తాడు. ఇదంతా చూసినటువంటి ప్రజలు ఆశ్చర్యపోయి శ్రీ శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. ఈ రకంగా హోలికా దహన్ జరిగినటువంటి రోజు హోలీ పౌర్ణమికి ముందు రోజు ఈ హోలికా దహన్ పండుగ. ఇది ఉత్తర భారతంలో ప్రత్యేకంగా ఆచరిస్తారు. ఇలా హోలిక చనిపోవడం చేత ప్రజలందరూ కూడా తర్వాత రోజు హోలీ పండుగను జరుపుకున్నారని, అలా మనకి ఫాల్గుణ పౌర్ణమి హోలీ పండుగ వచ్చిందని పురాణాల ప్రకారం, కృతయుగం ప్రకారం, ఈ యొక్క ప్రహ్లాదుడి యొక్క వృత్తాంతం ప్రకారం మనకి చెప్పడం జరిగింది. ఇంకా మరొక కథ ప్రకారం ఈరోజు శివుడు తన యొక్క ధ్యానంలో ఉన్నప్పుడు శివ పా శివుడికి పార్వతీదేవి మీద మనసు రావాలి, శివపార్వతులకి వివాహం జరిగి వారికి సంతానం కలగాలి అనేటువంటి సంకల్పంతో దేవతలందరూ మన్మధుడిని రతీదేవిని ప్రార్థించి మన్మథ బాణాన్ని కాముడి చేత శివుడి మీద వదిలించినటువంటి రోజు, మన్మథ బాణం తగలడంతో శివుడికి తన యొక్క ధ్యానం, యోగ ధ్యానం భస్మ ఇబ్బంది కలిగి తన మూడో నేత్రం తెర తెరవగా కాముడు ఈరోజు దహించుకుపోయాడు. అంటే మన్మధుడు భస్మం అయినటువంటి రోజు, కామదహనం జరిగినటువంటి రోజు ఫాల్గుణ పౌర్ణమి. బ్రహ్మదేవుడు మరియు దేవతలందరూ కూడా శివుణ్ణి ప్రార్థించి మన్మధుడు లేకపోతే ఈ లోకంలో సృష్టిని నేను చేయలేని చెప్పగా రతీదేవి కూడా ప్రార్థించగా అప్పుడు తిరిగి శివుడు కాముణ్ణి జీవి జీవితుణ్ణి చేసి నీవు శరీరం లేకుండా శరీరంతో ఎవ్వరికీ కనపడవు, కేవలం రతీదేవికి మాత్రమే కనపడతావని వరం ఇవ్వడం. ఈ యొక్క పురాణ కథ ఆధారంగా కామదహనం వంటి పండగలు ఈరోజు జరుపుకోవడం, శివాలయంలో చేసుకోవడం మనం చూస్తాం. ఇదే కాకుండా విష్ణుమూర్తి ఆలయంలో ఈరోజు వసంతోత్సవాలు చేస్తారు.
హోలీ పౌర్ణమి రోజు వసంతోత్సవాలు జరుపుకున్న, వసంతోత్సవాలు వీక్షించిన వారి పాపాలు నశిస్తాయని పెద్దలు తెలియజేస్తారు. ఈరోజు వసంతోత్సవాల్లో ఉత్సవ విగ్రహాలను ఊరేగించడం, వసంతోత్సవాల్లో ఆడడం పాడడం, వసంతోత్సవాల్లో ఏవైతే రంగులతో కలిపినటువంటి పసుపు కుంకుమ వంటి వాటితో కలిపినటువంటి ఆ రంగు రంగులతో ఉన్నటువంటి ఆ జలాల్ని జల్లుకోవడం చేత, వసంతోత్సవాలు ఆడుకోవడం చేత శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుందని, ఆ రకంగా హోలీ జరుపుకోవాలని, హోలీ పండుగ జరుపుకోవాలని, వసంతోత్సవాలు జరుపుకోవాలని మన యొక్క శాస్త్రాలు తెలియజేశాయి. మరొక్కసారి టీవీ నైన్ ప్రేక్షకులందరికీ కూడా హోలీ పౌర్ణమి, వసంత పౌర్ణమి, అలాగే కామదహనం జరిగినటువంటి రోజు యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో నారాయణాయ నమః. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.